Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఒక వెలుగు వెలుగుతున్నారు ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని పల్లెల ప్రగతి ఆయన దృష్టి సారించిన విషయం మనకందరికీ తెలిసిందే. పలు రకాల శాఖ మంత్రిగా ఆయన వ్యవహరిస్తున్న తీరు ఔరా అంటుంది. ప్రజల గుండెలో నిలిచిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధుల్ని ఆంధ్రప్రదేశ్కి కాలానికి అనుగుణంగా తెప్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారు. రోడ్లు, మౌలిక వసతులు కల్పించి ఈరోజు పల్లెల్ని పండగ పచ్చగా మారుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకుంటున్నారు అభిమానులు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు అమరావతికి వస్తున్నారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడున్నారట పవన్ కళ్యాణ్ గారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి కోసం అమరావతికి భారీగా ప్రజలు తరలి వస్తున్నారట. దీంతో షాక్లో ఉన్నారట ఇతర రాజకీయ పార్టీ నాయకులు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లోనే కాకుండా సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీ కానున్నారు. ఈ సినిమాల షూటింగ్ అయిపోయిన వెంటనే ఆయన రాజకీయాలతో మళ్ళీ బిజీ కానున్నారట. ఇక సినిమాలో నటించే అవకాశం తక్కువగా ఉంటాయని తెలుస్తోంది. దీంతో అభిమానులకి ఇది ఫుల్ షాక్ అని తెలుస్తుంది.